ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేల కొచ్చ నవ్వుల దండ. పౌరుష.
రాయలసీమ నడిబొడ్డైన కడప నగరంలో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని మహానాడు కార్యక్రమంలో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కడప జిల్లా వాసులు కపటం లేని వ్యక్తులని నిరూపించుకున్నాము. ఎవరొచ్చినా ఆదరిస్తాము. అలాగే నా క్లస్టర్ పరిధిలో నాలుగో నెంబర్లో ఇద్దరు కార్యకర్తలు పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి వారు పార్టీ గెలిచిన తర్వాత చనిపోయినారు. ఒకరు పుట్టు సురేష్ అనే బీసీ నాయకుడు నూట ఎనభై ఒకటో బూత్లో ఇన్ఛార్జిగా ఉన్నాడు. అలాగే రెండు వందల ఇరవై ఆరు బూత్లో బైరెడ్డి వెంకటరామరెడ్డిని ఒక పెద్ద సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయ్ పార్టీ కోసం పనిచేసిన ఆయన కూడా చనిపోయాడు. ఈ సందర్భంగా వారి ఇరువురికి నివాళులు అర్పిస్తున్నాము. వారికి దేవుడు మనశ్శాంతి కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా దేశంలోనే నిరూపించుకునింది. జాతీయ పార్టీలకు ధీటుగా పోటీ పడే తత్వంలో మనం ఉన్నాము. అలాగే రామారావు గారు ఒక ఉన్నత ఆశయంలో పార్టీని స్థాపించారు ఆ రోజు. అదే ఉన్నత ఆశయంలో ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని సంక్షోభాలు వచ్చినా వాటిని అన్నిటిని చంద్రబాబు నాయుడు గారు అవకాశంగా మలుచుకొని ఈరోజు పార్టీని నూట అరవై నాలుగు సీట్లు జనసేన, బీజేపీ అన్ని కూటమిలతో కలుపుకొని దేశంలోనే ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అటు బీజేపీని ఇటు తెలుగుదేశం పార్టీని రెండించారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా ఈ కడపలో ఇన్ని మహానాడులు జరిపాను నేను, ఇంత ప్రశాంతంగా ఇంత కూల్గా ఎక్కడా లేదని కడపను ఆయన పొగిడారు. అది మాకు సంత చాలా సంతోషదాయకంగా ఉంది. ఇంకా కడప నుంచి ఏడు సీట్లే గెలిచాం, నెక్స్ట్ ఎలక్షన్లో మూడు కూడా గెలుస్తాం. అలాగే స్థానిక సంస్థలైన కార్పొరేషన్, పంచాయతీరాజు, ఎంపీటీసీ, మండలం, జెడ్పీటీసీ అన్ని కైవసం చేసుకొని ఈ రాయలసీమలో కడప నగరానికి ఒక ప్రత్యేక చరిత్ర సృష్టించే రాబోయే రోజులు ఉన్నది. అది మన ప్రియతమ నాయకుడు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రతో ఒక సునామీ సృష్టించి ఆయన కృషి కష్టం ఎంతో ఉంది. అలాగే ఆయన చెప్పిన పనులన్నీ కార్యకర్తలు అన్ని కార్యక్రమాలు పార్టీ పిలిపించిన అన్ని కార్యక్రమాలు తెల్లారుజామున నాలుగు గంటలకు కూడా పనిచేశాము. కడప నగరంలో తెలుగుదేశం పార్టీని గెలిపించి ఒక చరిత్ర సృష్టించాము. ముందు ముందు కూడా ఈ పరంపర ఇలాగే కొనసాగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాం.